Praise the Lord everybody. దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు మనము దేవుని సంతోషం గురించి మనం మాట్లాడుకుందాం. ఇంతకాలం మనుషులంతా వాళ్ళకి ఏది ఉంటే సంతోషంగా ఉంటుంది, లేకుంటే ఏది సంపాదిస్తే సంతోషంగా ఉంటుంది, ఎక్కడికి వెళితే సంతోషంగా ఉంటుంది, ఎవరితో ఉంటే సంతోషంగా ఉంటుందని ఒక వ్యక్తి తనకు దగ్గరైన వ్యక్తులతో తన సంతోషాన్ని తెలియజేసుకుంటూ ఉంటాడు. కానీ ఈరోజు దేవుని సంతోషం ఏంటి, ఏమి చేస్తే దేవుడు సంతోషంగా ఉంటాడన్న విషయాన్ని మనం ఆలోచిద్దాం. దేవుడు సర్వశక్తిమంతుడు కదా, దేవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలిగే శక్తులు ఉన్నవాడు కదా. సో ఆయనకు ఒకరు సంతోష పెట్టాల్సిన అవసరం ఏముంది? ఆయన సంతోషాన్ని ఆయనే క్రియేట్ చేసుకోగలడు, లేకపోతే ఆయన సంతోషాన్ని ఆయనే దక్కించుకోగలడు కదా. మనిషితో ఆయనకు సంబంధం ఏంటి అని మనం అనుకోవచ్చు. కానీ ఈరోజు దేవుని సంతోషం అనే భాగంలో ఒక మొదటి భాగాన్ని మనం మాట్లాడుకుందాం. మళ్ళీ సమయం దొరికిన కొలది 2-3 భాగాలుగా మాట్లాడుకుందాం. ఈరోజు దేవుని సంతోషం అనే విషయం గురించి మనం మాట్లాడుకుంటే లూకాసు వార్త 15వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చదువుకుందాం. లూకాసు వార్త 15వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చదువుకుంటే, ఒకప్పుడును సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూచి, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సనుగుకొనిరి. ఎందుకు సనుగులాడుతున్నారు? అది ఎవరు? పరిసయ్యులు, శాస్త్రులు. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే ధర్మశాస్త్రాన్ని తెలిసిన వారు, లేకుంటే ధర్మశాస్త్రం గురించి బాగా అవగాహన ఉన్నవాళ్ళు. చెప్పాలంటే పండితులు అనుకోవచ్చు, ఉపాధ్యాయులు అనుకోవచ్చు, లేకపోతే గురువులు అనుకోవచ్చు. ఇలాంటి వాళ్ళు యేసుక్రీస్తును చూసి సనుగుకుంటున్నారంట. ఎందుకు సనుగుకుంటున్నారు అంటే, సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు, ఎవరి బోధ వినుటకు? యేసుక్రీస్తు వారు చెప్పే మాటలు వినడానికి సుంకరులను పాపులను వచ్చి కూర్చుంటే వీళ్ళకి కడుపు మంట అయిందండి. ఇదేంటిది, ఈయన బోధకుడు కదా, ఈయన బోధకుడు అయి ఉండి సుంకరులతో పాపులతో ఎలా కూర్చుంటాడు, ఎలా వాళ్ళతో కలిసి భోజనం చేస్తాడు? ఒక మంచివాడు చెడ్డవానితో ఎలా స్నేహం చేస్తాడు? ఒక మంచివాడు చెడ్డవాడిని ఎలా పక్కన కూర్చోబెట్టుకుంటాడు? మళ్ళీ యేసుక్రీస్తు గొప్పవాడు అంటారు కదా, యేసుక్రీస్తు పరిశుద్ధుడు అంటాడు కదా, యేసుక్రీస్తు దేవుని కుమారుడు అంటాడు కదా, యేసుక్రీస్తు గురించి ఆయన మనల్ని రక్షించే రక్షకుడు అంటాడు కదా. అలాంటి రక్షకుడు, అలాంటి ప్రభువు, అలాంటి పరిశుద్ధుడు, అలాంటి దేవుని కుమారుడు సుంకరులతో పాపులతో ఎలా కూర్చుంటున్నాడు, ఎలా భోజనం చేస్తున్నాడు అని వాళ్ళని చూసి సనుక్కున్నారంట.
ఇలా ఇది ఎలా ఉంటుందంటే అండి, భారతదేశంలో మన వాళ్ళు విధవరాలను తక్కువ చూపు చూస్తూ ఉంటారు. ఏదన్నా శుభకార్యం జరిగినప్పుడు పిలవకపోవడం కానీ, లేకపోతే ఏదన్నా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఎదురు వస్తే అసహించుకోవడం కానీ ఇలా చేస్తుంటారు. అలాంటిది సుంకరులను పాపులను ఆయనతో కలిసి భోజనం చేస్తుంటే సనుక్కున్నారంట. అప్పుడు యేసుక్రీస్తు వారు ఒక చక్కటి విషయాన్ని వాళ్ళకు తెలియజేస్తున్నాడు. ఇది వాళ్ళకి అర్థమైందో లేదో మనం పక్కన పెడితే మనం దీన్ని ఎంతవరకు అర్థం చేసుకోగలమో ఆలోచిద్దాం. అదేంటంటే 3వ వచనం, లూకా సువార్త 15వ అధ్యాయము 3వ వచనంలో, అందుకు ఆయన అంటే యేసుక్రీస్తు వారు వారితో ఒక ఉపమానం చెప్తున్నాడు, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాడు. మీకు ఒక విషయాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను, వినండి. అందుకు ఆయన వారితో ఒక ఉపమానము చెప్పెను. మీలో ఏ మనుషునికైనాను 100 గొర్రెలు కలిగి ఉండగా, ఒక వ్యక్తికి, మీలో ఏ వ్యక్తికైనా ఒక 100 గొర్రెలు ఉంటే కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు 99 అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన దాని కొరకు దాన్ని వెదక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజాల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. ఒక వ్యక్తికి 100 గొర్రెలు ఉన్నప్పుడు అందులో ఏదో ఒకటే, 100లో ఒకటి మిస్ అయితే 99 ఒక చోట విడిచిపెట్టి ఒక చోట పెట్టి తప్పిపోయినది ఎక్కడికి వెళ్ళిపోయింది? అది కొండలోకి వెళ్ళిపోయిందా, పొదల్లోకి వెళ్ళిపోయిందా, ముళ్ళ కంపల్లోకి వెళ్ళిపోయిందా, లేకుంటే ఏదన్నా అడవి మృగము, పులి కానీ ఏదన్నా ఒక అడవి మృగము, క్రూరమృగం తినేసిందా, ఏమైపోయింది ఆ గొర్రెపిల్లని చాలా ఆతృతతో కావచ్చు, లేకపోతే చాలా బాధతో కావచ్చు, లేకపోతే చాలా కంగారుతో కావచ్చు, ఆ గొర్రెను వెతకడానికి వెళ్ళడా? అది వెతికి వెళ్ళినప్పుడు అది దొరికితే, ప్రాణాలతో దొరికితే, చచ్చిపోకుండా, తప్పిపోకుండా, లేకుంటే ఒక మృగం చేతుల్లో జీవితం నాశనం కాకుండా ఆ గొర్రె చాలా జాగ్రత్తగా దొరికితే అప్పుడు ఏం చేస్తాడంట? అది దొరికినప్పుడు సంతోషముతో, సంతోషముతో, సంతోషముతో. ఇక్కడ మనం మాట్లాడే అంశం ఏంటి? దేవుని సంతోషం. తప్పిపోయిన ఆ గొర్రె దొరికినప్పుడు సంతోషముతో, సంతోషముతో దానిని తన భుజాల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించండి, ఎందుకంటే నేను సంతోషంగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను, నాతో కలిసి మీరు సంతోషించండి. ఏమండి, తన స్నేహితులు అని అన్నాడండి. మన సంతోషాన్ని చూసి, రే నా ఫ్రెండ్ చాలా సంతోషంగా ఉన్నారా ఈరోజు అని మన సంతోషాన్ని చూసి ఎవరైతే మన సంతోషాన్ని చూసి వాళ్ళు కూడా సంతోషపడతారో వాళ్ళే స్నేహితులండి. మనం ఏడుస్తుంటే నవ్వడము, మనం నవ్వితే ఏడవడం చేసే వాళ్ళను స్నేహితులు అన్నారండి.
ఈడ తన స్నేహితులను పిలిచి మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. అటువలనే అలాగనే మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఏమండి, మారు మనసు అక్కర్లేని ఎవరికి మారు మనసు అక్కర్లేదు? దేవుని నమ్మే వాళ్ళకు మారు మనసు అక్కర్లేదు, దేవుని ప్రేమించే వాళ్ళకు మారు మనసు అక్కర్లేదు, దేవుని తెలుసుకున్న వాళ్ళకి మారు మనసు అక్కర్లేదు, క్రీస్తును నమ్మిన వారికి మారు మనసు అక్కర్లేదు. మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతులు, నీతిమంతులు అంటే నమ్మినవారు, దేవుని నమ్మినవారు, యేసుక్రీస్తుని నమ్మినవారు. యేసుక్రీస్తుని నమ్మిన వారికి మారు మనసు అక్కర్లేదు. నమ్మిన వారి వల్ల ఆయన హ్యాపీగానే ఉన్నాడు. కానీ నమ్మని వారి వల్లనే ఆయనకు సంతోషం లేదు. అందుకే యేసుక్రీస్తు వారు డైరెక్ట్ ఎలాంటి వాళ్ళతో ఉన్నారు? సుంకరులతో పాపులతో సహవాసం చేసి వాళ్ళని మార్చుకోవడానికి, మంచి మాటలు చెప్పి సరైన మార్గంలోనికి వాళ్ళని రప్పించడానికి ఉన్నాడు. ఒక తప్పిపోయిన గొర్రె, 100 గొర్రెలలో ఒక గొర్రె తప్పిపోయి అది తిరిగి దొరికితే ఎంత సంతోషంగా ఉంటుందో ఒక మంద కాపరికి. అలానే అదే విధంగా దేవుని నమ్మక నాశనం అయిపోతున్న వీళ్ళని చూసి బాధపడుతున్న దేవునికి వీళ్ళలో ఒక్కరు మారితే దేవునికి చాలా సంతోషంగా ఉంటుంది. ఆ సంతోషం ఏంటో తెలియడానికి ఆనాటి ప్రజలకు ఎగ్జాంపుల్గా వాళ్ళందరూ గొర్రెలను, మేకలను, ఎడ్లను ఇవి మేపుకునే వాళ్ళు కాబట్టి అప్పుడున్న వాళ్ళకి అవే సంపదలు. ఆనాటి కాలంలో ప్రజలకు సంపదలు అంటే గొర్రెలు, మేకలు, ఎడ్లు, ఒంటెలు, గాడిదలు, ఇవే వాళ్ళ సంపద. అందుకే వాళ్ళకు అర్థమయ్యే కోణంలోనే మీలాంటి వాళ్ళలో ఎవరికైనా ఒక గొర్రె, 100 గొర్రెలు ఉన్నప్పుడు ఒక గొర్రె తప్పిపోతే, ఒక చిన్న గొర్రె తప్పిపోయినా, ఒక గొర్రె తప్పిపోయినా అతడు ఎంత కంగారుగా వెళ్ళి దాన్ని సంపాదించుకుంటాడు. అది వెంటనే దొరికినప్పుడు ఎంత ఆనందపడతాడు, ఎంత సంతోషపడతాడు. తన స్నేహితులకు చెప్పుకుంటాడు, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నేను తప్పిపోయిన గొర్రె చచ్చిపోయిందేమో అనుకున్నాను, కానీ అది నాకు దొరికింది, నాతో పాటు మీరు కూడా సంతోషించండి అని తన సంతోషాన్ని ఇతరులకు పంచుకొని, తన స్నేహితులకు పంచుకొని చాలా సంతోషంగా ఉంటాడు. అలానే దేవుణ్ణి నమ్మకుండా దేవుణ్ణి మర్చిపోయిన ఈ ప్రజలు దేవునిలో ఒకరైనా దేవుని మాటలు విని తమ మనసును మార్చుకొని మారు మనసు పొంది దేవుని నమ్మి బ్రతికితే ఆయనకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇది దేవుని సంతోషం. ఆయన సర్వశక్తిమంతుడు కదా, ఆయనకు చాలా ఉన్నాయి కదా, ఆయన చిటికేస్తే ఏదైనా ఆయన దగ్గరకు వస్తుంది కదా, ఆయన తలుచుకుంటే ఏదైనా ఆయన చెంతకు చేరుతుంది కదా, ఆయన ఏదైనా చేయగలడు కదా, ఆయనకు మనం సంతోషం ఏమి ఇవ్వగలం అని మనం అనుకుంటాం. కానీ మనము మారితే, మీరు మారితే దేవునికి సంతోషం, మీరు మారకపోతే దేవునికి బాధ.
మనుషుల సంతోషాలు చాలా ఉన్నాయి. నీకు సంతోషం ఉండాలంటే ఏమి చేస్తావంటే, నేను మా అమ్మ నాన్నతో కలిసి ఉంటాను, నా భార్యాభర్తతో కలిసి ఉంటాను, నా పిల్లలతో కలిసి ఉంటాను, నా స్నేహితులతో కలిసి ఉంటాను, పలానా చోటికి వెళ్తాను, పలాంది సంపాదించుకుంటాను, పలాంది తింటాను, ఇలా ఉంటే నాకు సంతోషం, ఇలా చేస్తే నాకు సంతోషం అని మనిషి చాలా చెప్పుకుంటాడు. కానీ దేవుని సంతోషం ఒక్కటే, అది నువ్వు మారడమే. నువ్వు మారితే దేవునికి సంతోషం, నువ్వు మారకపోతే దేవునికి బాధ. మళ్ళీ నువ్వు మారి దేవుని సంతోష పెడతావో, మారకుండా ఇలానే ఉండి నీ ఇష్టం వచ్చినట్టు బ్రతికి నరకానికి వెళ్ళిపోయి అయ్యో నేను ఎంత పాపం చేశానని కుమిలిపోయి బాధపడతావో, ఇది నీ ఇష్టం. విన్న మాటలు మీరు గ్రహించి తెలుసుకొని అర్థం చేసుకొని మారు మనసు పొంది బ్రతుకుతారని నమ్ముతూ కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుని సంతోషం అనే భాగంలో రెండో భాగాన్ని తర్వాయి భాగాన్ని మళ్ళీ ఇలాంటి వీడియో ద్వారా కలుసుకున్నప్పుడు మాట్లాడుకుందాం. ఈ మాటలతో ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు. God bless you.